శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారు జీవితంలో అదృష్టవంతులుగా మారాలంటే ఏ నియమాలు పాటించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి రాస్యాధిపతి గురువు. సో అలాగే ఇది సహజ రాశి చక్రం అంటే బచక్రంలో పన్నెండవ రాశి. ఇది మోక్ష మోక్షానికి సంబంధించింది పన్నెండవ రాశి అవటం వల్ల. అది సహజంగా మరి రాశిలో ఉన్నటువంటి జాతకులు చాలా సింపుల్ లైఫ్ కోరుకుంటుంటారు. అలాగే ఎంత అయితే కష్టపడతామో అంతే ప్రతిఫలాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏది ఎక్కువ ఆశించరు, శ్రమకు తగ్గ ఫలితాన్ని మాత్రమే ఆశిస్తారు. పెద్దగా ఏమీ కూడా మిగతా వాళ్ళగా ఎక్కువ యాంబిషన్స్ కోరికలు ఉండవు. చాలా వరకు వీళ్ళకి ఏంటంటే జీవితంలో అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోవడం వల్ల కేవలం వచ్చిన దాంతో తృప్తి పడితేనే వీళ్ళ లైఫ్ జీవితంలో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి దశమ స్థానం కూడా పదవ స్థానం వృత్తి స్థానం కాబట్టి అది కూడా ధనుసు రాశి అవ్వటం వల్ల అది సహజ భాగ్యరాశి తొమ్మిదవ రాశి అవ్వటం వల్ల వీళ్ళకి ఎక్కువగా ఆధ్యాత్మికపరమైన చింతనే ఉంటుంది. భగవంతుడి మీద అపారమైన నమ్మకం ఉంటుంది. సాక్షాత్తు మనకి ఏ పని చేసినా కూడా భగవంతుడు మనల్ని అబ్జర్వ్ చేస్తుంటాడు. మనకి ఖచ్చితంగా అవసరమైనప్పుడు దేవుడు రక్షిస్తాడు. పుణ్యం చేసినా పాపం చేసినా భగవంతుడే చూసుకుంటాడులే అన్నటువంటి ధోరణిలో ఒక అమాయక ధోరణి అవ్వచ్చు, ఒక గట్టి నమ్మకం అవ్వచ్చు. సో ఇందువల్ల వీళ్ళు ఎక్కువగా ఇందులో ఎక్కువ ఆధ్యాత్మికవేత్తలు, సంఘ సంస్కర్తలు, నిస్వార్థంగా దేశానికి సమాజానికి సేవ చేసేవాళ్ళు ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ రాశి వారికి కారణం అవడం వల్ల వీళ్ళు ఏమాత్రం చిన్న పొరపాటు చేసిన జీవితంలో, అంటే జీవితంలో వీళ్ళు గురువు అధిపతి అవ్వటం వల్ల అందరికీ మంచి మార్గంలో నడిపించేవాడు గురువు. అందువల్ల వీళ్ళు కూడా ఏమాత్రం పొరపాటు చేసినా, చిన్న మిస్టేక్ చేసినా అది పెద్ద బ్లండర్గా, పెద్ద మిస్టేక్గా మారే అవకాశం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఎంత కష్టమైనా సరే నిజాయితీగానే వెళ్ళాలి. అప్పుడు మాత్రమే వీళ్ళ లైఫ్లో బాగా అభివృద్ధి చెందగలరు. ఇది రాశి వారికి ఏంటంటే రెండో స్థానంలో కుజుడి యొక్క రాశి.
పన్నెండో స్థానంలో శని యొక్క రాశి. ఇది ఎలా ఉంటుందంటే రెండు పాపగ్రహాల మధ్య ఈ రాశి నలగడం వల్ల జీవితం నిరంతరం కూడా ఒక పోరాటంలో సాగుతూ ఉంటుంది అన్నమాట. కుటుంబ సభ్యుల విషయంలోనూ వీళ్ళకంత విలువ ఉండదు, పెద్దగా లెక్క చేయనట్టుగా ఉంటుంది. వీళ్ళు చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకునే ధోరణిలో ఉండరు. పన్నెండో స్థానంలో సాటర్న్ ఉండడం, ఎంత పొదుపుగా ఖర్చు పెట్టినా ఎంత ఎకానమీగా ఉన్నా వచ్చిన ఆదాయం సరిపోకుండా ఇబ్బంది పడుతుంటారు. సో చాలా బ్యాలెన్స్గా లైఫ్ నడుపుతూ ఉండాలి. సో ఇంకోటి ఏమైంది, వీళ్ళకి సప్తమ భావంలో చూస్తే కన్యా రాశి వచ్చింది. బుధుడు దీనికి అధిపతి. కన్యా సహజ రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళకన్నా వీళ్ళ జీవిత భాగస్వామి ఎవరైతే వస్తారో వాళ్ళు అంతగా వీళ్ళని అర్థం చేసుకోలేకపోవడం వల్ల వివాహం తర్వా వివాహం తర్వాత కొంతవరకు సంతృప్తికరమైనటువంటి వివాహ జీవితం లేకపోవడం కూడా ఈ జాతకులకి కొంత ఇబ్బందిని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు దేని మీద కూడా వ్యామోహాన్ని పెంచుకోకూడదు, దేని మీద కూడా ఇష్టాన్ని పెంచుకోకూడదు, ఎవరి మీద కూడా ప్రేమ పెంచుకోకూడదు. అలాంటప్పుడే ఈ రాశి యొక్క లక్ష్యం మోక్షం కాబట్టి దాన్ని చేరుకునే ప్రయత్నం చేస్తారు. అంటే మోక్షం అనుకుంటే వాళ్ళు ఏదైతే మనసులో అనుకుంటారో ఆ ఫైనల్ గోల్ చేరుకోవడమే ఫైనల్ డెస్టినేషన్ అన్నమాట. అది భగవంతుడు చేరుకునే మోక్షం అవ్వచ్చు, ఒక ఉన్నత స్థాయి అధికారం అవ్వచ్చు, ఒక నాయకుడు అవ్వచ్చు. అది చేరే ప్రయత్నం చేయాలంటే వీళ్ళు ఖచ్చితంగా జీవితంలో మిగతా వాటిలో అన్నిటి కూడా బంధాలు తెంచుకొని దేని మీద వ్యామోహం పెంచకుండా ఒకే మార్గంలో వెళ్ళినప్పుడు, అలాగే అరిషడ్వర్గాల్ని జయించినప్పుడు ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో ఆధ్యాత్మిక మార్గంలో కానీ అలాగే వ్యవహారికంగా ఏ మార్గంలో అయినా ఉన్నత స్థాయికి రాగలుగుతారు. అంటే వీళ్ళకి నేమంటూ వస్తే అది శాశ్వతమైనటువంటి కీర్తి రావడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు వీళ్ళకి జీవిత చివరి భాగంలోనే ఎక్కువ అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు మనం గమనిద్దాం. అది పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. కొంతవరకు దీనికి గురువు అధిపతి. పూర్వభాద్ర ఒక్కటే గురువు యొక్క దశతో ప్రారంభమవుతుంది. అది కేవలం నాలుగో వంతు కాబట్టి ఫోర్ ఫోర్ ఇయర్స్ దాని లోపే ఉంటుంది. దాని తర్వాత వచ్చే శని మహాదశ ఈ రాశి వారికి తెలియదేముంది. శని మహాదశ ఎవరికి వచ్చినా, అది ఏ స్థితిలో వచ్చినా అనేక రకాల పరీక్షలకి ఇంకా శని మహాదశ ఎవరికి వచ్చినా ఆ దశలో అనేక పరీక్షలకి అనేక ఇబ్బందుల్ని జీవితం నలిపిన తర్వాత నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈ మీనరాశి వారికి ప్రారంభ జీవితం అంటే ఇరవై మూడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఖచ్చితంగా జీవితంలో స్ట్రగుల్ పడటం జరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చినట్టు బుధ మహాదశ ఏమైనా బాగుంటుందంటే అది జ్ఞాన మార్గంలో ముక్తి మార్గంలో వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుంది. కమర్షియల్గా వివాహ జీవితంలో ఈ దైనందిన జీవితంలో ఈ వ్యామోహాలు కావాలంటే ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే బుధుడు ఈ రాశికి బాధకుడు, పైపెచ్చు ఈ రాశికి అంత అనుకూల గ్రహం కాకపోవడం వల్ల ఆ పదిహేడు సంవత్సరాలు అంటే ఇంచుమించుగా మనకి మరి ముప్పై నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చేదాకా కూడా ఈ విధమైనటువంటి జీవితాన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వచ్చే కేతు మహాదశ కాబట్టి అది ముక్తి మార్గంలో మోక్ష మార్గంలో నడిస్తే అప్పటికి నలభై సంవత్సరాల తర్వాత ఇదొక ఏడు నలభై ఏడు సంవత్సరాల తర్వాత వచ్చే శుక్ర మహాదశ, అది కూడా చూద్దామంటే తృతీయ షష్టాధిపతి కాబట్టి అప్పటి జీవితాన్ని బట్టి అప్పుడు ఉన్నటువంటి బంధాలు, అప్పులు, రోగాలు, ఇబ్బందులు, ఈ విధంగా ఈ దశలు వచ్చే దశలు ఈ మీనరాశి వారికి అనుకూలించకపోవడం వల్ల ఎక్కువగా మరి మీనరాశి వారికి వచ్చే దశలు అనుకూలించకపోవడం వల్ల జీవితం అంతా కూడా ఎదురొద్ది పోరాడినట్టే ఉంటుంది. జీవితం ఒక పోరాటంగా ఉంటుంది. అందుకనే దేని మీద వ్యామోహం పెంచుకోకుండా మరి ప్రశాంతంగా వీళ్ళు ఎక్కువగా విష్ణు సహస్రనామాన్ని అర్థాల సహితంగా పూర్తిగా వివరంగా తెలుసుకొని నిరంతరం విష్ణు సహస్రనామాన్ని పఠించడం ఒకటి. వీలైతే భగవద్గీత ఒక పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలున్నప్పుడు దానికి అర్థాలతో సహా తెలుసుకుంటే, అంటే చాలామంది భగవద్గీత దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది అంటారు, కానీ అది అర్థం చేసుకొని చదివితే కదా దాని ప్రభావం మనకు తెలుస్తుంది. అందువలన ఖచ్చితంగా నెమ్మది నెమ్మదిగా వీడియోలోనే వింటారో, గురువుల ద్వారా తెలుసుకుంటారో, మొత్తం మీద భగవద్గీత సారాంశాన్ని ఈ మీనరాశి వారు అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళ జీవితం ధన్యమయ్యే అవకాశం ఉంది. వీళ్ళు కనక పుష్యరాగం అనే ఉంగరాన్ని ధరించవచ్చు. స్త్రీలైతే ముత్యం అనే ఉంగరాన్ని ధరించవచ్చు. బుధవారం రోజు ఏదైనా ఆలయానికి వెళ్ళడం వల్ల జీవితంలో అనుకున్న గమ్యాన్ని చేరే అవకాశం ఉంది.